10th inter junior అంటే ఎన్ని వచ్చాయమ్మా? 394 out of 440. 470 ఎందుకు తగ్గినాయి? నువ్వెవరు? ఏ క్లాస్ నువ్వు? IIT నీట్కి. ఏ ఊరు మీది? ముందు లేవు. ముఖ్యమంత్రి గారు P4 అనే పేరు విన్నారు ఎప్పుడన్నా? విన్నారా? గ్రౌండ్కి వెళ్ళొచ్చు. రమ్మని చెప్పారు కదా, ఏమన్నా కూర్చోబెట్టమన్నారు కదా.
ఇవే కాదు, స్టేట్ మొత్తానికి పూర్తి ఉచితంగా ఇస్తున్నారు. ఇక్కడ కొంతమంది రాజకీయాలు చేస్తారు, పూర్తి ఉచితంగా ఇస్తున్నారు. వాళ్ళ ట్రైన్ చేసినటువంటి వాళ్ళ లెక్చరర్లు కూడా పంపిస్తానన్నారు. కాకపోతే నా స్టాఫ్ని నేను ట్రైన్ చేసుకుందామని చెప్పి మా వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వమని అడిగాను నేను.
మీ ఇన్స్టిట్యూట్స్కి రెగ్యులర్గా వాళ్ళ ఇన్స్టిట్యూట్ నుంచి ఉచితంగా ఇస్తారు. దానికి సంబంధించిన అగ్రిమెంట్ కూడా చేసుకోవడం జరిగింది.
గురుకుల పాఠశాలల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రెసిడెన్షియల్ స్కూల్స్లో 2017లో ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున 3 IIT NEET సెంటర్లని ప్రారంభించడం జరిగింది. ఈ సంవత్సరం కూడా పోయిన సంవత్సరం రివ్యూ చేసి ఆ 3 ఇన్స్టిట్యూషన్ 10 చేయమని చెప్పేసి వారు ఆదేశాలు జరిగింది. వారి ఆదేశాలకు అనుగుణంగా ఈ IIT NEET సెంటర్ని 10 చేయడం జరిగింది. అందులో సింగరాయకొండ కూడా ఒక సెంటర్గా చేశాం. ఇటువంటి పిల్లలకు కూడా బయట పేరున్నటువంటి పేరు ప్రఖ్యాతులు ఉన్న ఇన్స్టిట్యూట్స్ ద్వారా Narayana medical and IIT academy ద్వారా స్టడీ మెటీరియల్ని ఉచితంగా వారు సరఫరా చేయడానికి ముందుకొచ్చారు. నేను రిక్వెస్ట్ చేశాను వారిని, ఈ ఇక్కడే కాదు ఎంటైర్ ఇన్స్టిట్యూట్స్కి IIT NEET material వారు పూర్తి ఉచితంగా అందజేస్తున్నారు. దీంతో పాటుగా ఇక్కడ టీచర్స్కి కూడా ట్రైనింగ్ ఇవ్వడానికి వారు ముందుకు వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సంవత్సరం నుంచి కూడా ఈ నీట్ అకాడమీ, అదేవిధంగా హాస్టల్స్లో టాపర్స్ ఎవరైతే నీట్ కొద్దిలో మిస్ అయినటువంటి వాళ్ళు కూడా లాంగ్ టర్మ్ కోచింగ్ 60 మంది SC, 20 మంది ST విద్యార్థులు కూడా మేము ప్రభుత్వం vijayawada లో ఒక బ్రాంచ్ తోటి ఓపెన్ చేసి పెట్టబోతా ఉన్నాం.
వీటన్నిటికీ వాళ్ళ స్టాఫ్ని, అదేవిధంగా మా స్టాఫ్కు కూడా ట్రైనింగ్ ఇవ్వడానికి ముందుకు వచ్చినటువంటి నారాయణ ఇన్స్టిట్యూట్ అధినేత మరియు పురపాలక శాఖ మంత్రి నారాయణ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సంవత్సరం ఇచ్చినటువంటి బుక్స్ని లాంఛనంగా సింగరాయకొండ IIT NEET అకాడమీలో మేము ఈరోజు విద్యార్థులకు పంపిణీ చేయడం జరిగిందనే విషయాన్ని తెలియజేసుకుంటూ, పిల్లలందరూ కూడా చదువుకోవాలి, మంచి ఉన్నత స్థానాల్లో కావాలి, విద్యావంతులుగా ఉండాలి, కుటుంబాలు ఆర్థికంగా నిలబడాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన. వారి ఆలోచన అనుగుణంగా P4 విధానము ఏదైతే ఉందో ఆ దానిలో కూడా పేదరికాన్ని సమాజం చూడాలనుకుంటున్నారు. ఈ విద్యాలయాల్లో కూడా వాటికి పునాదులు వేయాలనే సంకల్పంతో మేము ముందుకు వస్తున్నాం. విద్యార్థులను బాగా చదువుకొని మంచి స్థాయిలో ఉండమని చెప్పి కోరడం కూడా జరిగింది. వారికి తగిన సపోర్ట్ ఇవ్వమని స్టాఫ్ను కూడా నేను రిక్వెస్ట్ చేస్తానండి. Thank you very much.